ట్రంప్ నిర్ణయంపై పెద్ద ఎత్తున దుమారం ఎందుకు నడుస్తోంది?
ఆ అంటే ఒకటి ఆ, చాలా ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టు అక్కడ కొంతమంది లా మేకర్స్ కానివ్వండి, ఆ, అంటే యుఎస్ కాంగ్రెస్ లో ఉన్నట్టు లా లా మేకర్స్, అటు రిపబ్లికన్ వైపు ఇటు డెమోక్రటిక్ వైపు ఉన్న లా మేకర్స్ కొంతమంది ఆరుగురు ఏడుగురు ఆ, డొనాల్డ్ ట్రంప్ కిను అలానే అక్కడ వేరే మిగతా అఫీషియల్స్ కి ఉత్తరం రాయటం జరిగిందండి. వాళ్ళు ఏం చెప్పారు అంటే, మీరు విధిస్తున్న హెచ్ వన్ బి వీసా విషయం ఏదైతే ఒక లక్ష డాలర్లు కట్టాలని చెప్తున్నారో దానికి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఒకటి, మన కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవి చాలా తేలిగ్గా హ్యూమన్ రిసోర్సెస్ ని కానివ్వండి, టెక్నాలజీ ట్రైన్డ్ పీపుల్ కానివ్వండి, వాళ్ళని హైర్ చేసుకోలేకపోవటం వల్ల మనం గ్లోబల్ కాంపిటేటివ్నెస్ తగ్గిపోతోంది అని వాళ్ళు ఉత్తరంలో చెప్పడం జరిగిందండి. అంతేకాదు, మనం ఒక ఇన్నోవేషన్ ఎకానమీ అంటే ఒక టెక్నాలజీ పరంగా ఒక చాలా high levels of innovation economy వైపు అడుగులు వేయాలి అంటే మనకి ప్రపంచవ్యాప్తంగా అందరినీ చాలా మంది టెక్నాలజీ మ్యాన్ పవర్ ని తీసుకురావాలి. మీరు విధిస్తున్నటువంటి H one B visa regulations ఏవైతే ఉన్నాయో వాటి దానికి విరుద్ధంగా ఉంది అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అలానే అంతేకాదండి, ఈ హెచ్ వన్ బి వీసా మీద మీరు పెద్ద పెద్ద కంపెనీలు మిస్యూజ్ చేస్తున్నాయి అంటున్నారు, కానీ చాలా చిన్న చిన్న కంపెనీస్ కూడా హెచ్ వన్ బి మీద ఆధారపడి ఉన్నాయి, వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా స్టార్ట్అప్ ఈకో సిస్టమ్ ఏదైతే ఉంటుందో, అంటే కొత్త కొత్త కంపెనీ స్టార్ట్ చేస్తారు కదా, వాళ్ళు కూడా హెచ్ వన్ బి వీసాస్ వాళ్ళని తెచ్చుకుని వాళ్ళ ద్వారా ఈకో సిస్టమ్ ని తయారు అంటే ఒక టెక్నాలజికల్ ఈకో సిస్టమ్ ని డెవలప్ చేయడం జరుగుతుంది. అది కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పడం జరుగుతుందండి. అంతేకాదు, వాళ్ళు ఇంకో భయం కూడా వ్యక్తపరచడం జరిగింది. ఈ కాంగ్రెస్ మెన్ ఎవరైతే ఉన్నారో ఈ హెచ్ వన్ బి వీసాకి రెగ్యులేషన్స్, కొత్తగా పెట్టిన రెగ్యులేషన్స్ కి, ట్రంప్ పెట్టిన రెగ్యులేషన్స్ కి వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తుంది ఏంటంటే, మీరు విధించిన ఆంక్షల వల్ల వేరే దేశాలకు వెళ్ళిపోవటం కానీ, లేదా చైనా లాంటి దేశం, లేదా ఇజ్రాయెల్, లేదా యూరోప్ కి కానీ వీళ్ళు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అది మనకి మంచిది కాదు, మన కాంపిటేటివ్నెస్ ని దెబ్బతీస్తుంది అని వాళ్ళు చెప్పడం జరుగుతుందండి. అంతేకాదు, వాళ్ళు ఇంకోటి కూడా ఆలోచ చెప్పింది ఏమిటంటే, ఈ హెచ్ వన్ బి వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రావటం వల్ల మన ఎకానమీ, ముఖ్యంగా టెక్నాలజీ ఎకానమీ, సాంకేతిక రంగాలు చాలా అభివృద్ధి చెందాయి. ఈ కంపెనీలు బాగుపడటం వల్ల వేరే ఉద్యోగాలు అవి క్రియేట్ అవటం వల్ల చాలా మంది అమెరికన్స్ కూడా దానిలో ఎంప్లాయ్మెంట్ దొరుకుతోంది అని చెప్పడం జరిగిందండి. అలా ఎందుకు చెప్తున్నారంటే, డొనాల్డ్ ట్రంప్ కానివ్వండి, లేదా కొన్ని వర్గాలు ఎవరైతే అమెరికాలో ఉన్నారో బయట నుంచి వచ్చిన వాళ్ళు మా ఉద్యోగాలు తీసుకుంటున్నారు అంటున్నారు కదా, దానికి వ్యతిరేకంగా వీళ్ళు చెప్పింది ఏమిటంటే అది స్టాటిస్టికల్లీ కరెక్ట్ కాదు. మనం డేటా కనుక చూసినట్టయితే బయట నుంచి వచ్చిన వాళ్ళు ఆ, వాళ్ళు చేసిన టెక్నాలజికల్ డెవలప్మెంట్స్ వల్ల కంపెనీస్ అవి ఎంతో బాగుపడి కంపెనీస్ చాలా పెద్ద ఎత్తున సాంకేతిక రంగంలో పెద్ద అడుగులు వేయటం వల్ల ప్రపంచ మార్కెట్ ని మనం గట్టిగా నిలబడి వేరే చైనీస్ కానీ యూరోపియన్ కంపెనీస్ కి ధీటుగా మనం నిలబడి మన మార్కెట్స్ ని సేల్ చేసుకుంటున్నాం, అంటే క్యాప్చర్ చేస్తున్నాం. కాబట్టి మన కంపెనీస్ ప్రాఫిట్ రావటం వల్ల మనం వివిధ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కొత్తవి క్రియేట్ చేస్తున్నాము.
ఓకే
సో కాబట్టి హెచ్ వన్ బి వర్కర్స్ ఎవరైతే ఉన్నారో ఆ, టెక్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐసోలేటెడ్ గా చూడ చూడకూడదు, వాళ్ళు చేస్తున్న కంట్రిబ్యూషన్స్ ని అక్రాస్ the economy చూడాలి అని కూడా వాళ్ళు వాదించడం జరుగుతుందండి.
ఓకే సంజయ్ గారు, ఇప్పుడు
ఇంకొన్ని అంశాలు ఉన్నాయండి. ఉదాహరణకి నిజంగా హెచ్ వన్ వర్కర్స్ ఆపేస్తే అమెరికన్ ఎకానమీలో లేదా అమెరికన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ లో నిజంగా ట్రైన్డ్ అయిన మ్యాన్ పవర్ ఉందా లేదా అన్న దాని మీద చర్చ నడుస్తుంది. ఉదాహరణకి కొంత కొన్ని స్టాటిస్టిక్స్ ప్రకారం దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం మంది సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో ఎడ్యుకేషన్ ఎవరైతే పొందుతున్నారో చాలా మంది ఇమిగ్రెంట్స్, బయట దేశాల నుంచి వచ్చి చదువుకుంటున్న పిల్లలు లేదా బయట దేశాల నుంచి అక్కడ వచ్చి అక్కడ పుట్టిన పిల్లలు వాళ్ళు సాధారణంగా పెద్ద ఎత్తున చదవటం జరుగుతోందండి. అంటే స్థానికంగా అమెరికాలో నిజంగా టెక్నాలజికల్ మ్యాన్ పవర్ ఉందా? మీరు ఇది ఒక పక్కన ఈ ప్రవాహం ఆపేస్తే మరో పక్కన ఆ మనకు కావాల్సిన మ్యాన్ పవర్ వస్తుందా రాదా అని కూడా చాలా మంది ప్రశ్నలు లేవనెత్తుతున్నారండి. అంతేకాదు ఆ కాంగ్రెస్ ఏం చెప్పింది హెచ్ వన్ వీసా ప్రాసెస్ మీద ఎయిటీ ఫైవ్ థౌజండ్ వీసాస్ ఇవ్వాలి సంవత్సరానికి అని చెప్పిందండి. ఎయిటీ ఫైవ్ థౌజండ్ వీసాస్ ఇవ్వాలి అంటే కంపెనీ ఇప్పటిదాకా ప్రతి సంవత్సరం దాదాపు నాలుగు లక్షల పైగా అప్లికేషన్స్ వస్తున్నాయి. అంటే ఎయిటీ ఫైవ్ థౌజండ్ వీసాస్ కావ అవసరం ఉన్న చోట ఈ నాలుగు లక్షలు వస్తున్నాయి అంటే మన ఎకానమీలో దానికి చాలా నీడ్ ఉంది అని. అదే వీసా వస్తుందా రాదా అని కొద్దిగా కంపెనీలు ఎక్స్ట్రా అప్లై చేయటం జరుగుతుంది, అది వాస్తవమేనండి. కానీ ఏకంగా నాలుగు లక్షల అప్లికేషన్స్ వస్తున్నాయంటే మన సమాజంలో మనకి బయట నుంచి తెచ్చుకోవాల్సిన సాంకేతిక నిపుణులు కానివ్వండి, టెక్నాలజీ వర్కర్స్, కంప్యూటర్ వర్కర్స్ వీళ్ళు కూడా చాలా పెద్ద ఎత్తున అవసరం అవుతుంది అని చాలా మంది నిపుణులు చెప్తున్నారు. అలానే ఈ మధ్య కాంగ్రెస్ వర్కర్స్ కూడా, అంటే కాంగ్రెస్ లో పనిచేస్తున్నటువంటి లెజిస్లేటర్స్ ఎవరైతే ఉన్నారో కూడా అది చెప్పడం జరుగుతుంది. ఇంకోటి హెచ్ వన్ వర్కర్స్ మీద చెప్పే కాన్స్టెంట్ కంప్లైంట్ ఏంటంటే వీళ్ళు చాలా తక్కువకి పనిచేయటం వల్ల అమెరికా వాళ్ళ ఉద్యోగాలు కొట్టేస్తున్నారు అని చెప్పడం జరుగుతుందండి. అది సాంకే స్టాటిస్టికల్ గా కరెక్ట్ కాదు. ఒక హెచ్ వన్ వర్కర్ కనుక తీసుకున్నట్టయితే మనము అతనికి వచ్చే శాలరీ కంపారిటివ్ శాలరీస్ తో కంపేర్ చేస్తే దాదాపు రెండింతలు ఎక్కువ ఉంటుంది. అంటే వీళ్ళు తక్కువ శాలరీస్ తో పనిచేయటం వల్ల అమెరికన్స్ కి శాలరీస్ పోతుంది అని ఎకానమీ పరంగా చూస్తే, అంటే పూర్తి టోటల్ ఎకానమీ తీసుకుంటే కనుక అది వాస్తవం కాదు కూడా అని చాలా మంది చెప్తున్నారండి. మరో పక్కన చూసుకుంటే ఆ చాలా చోట్ల చాలా రంగాలలో మీరు అనుసరిస్తున్న ఇమిగ్రేషన్ విధానం వల్ల ఆల్రెడీ లేబర్ షార్టేజెస్ వస్తున్నాయి. ముఖ్యంగా అగ్రికల్చర్ లో కానివ్వండి, అలానే కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాటిల్లో కూడా మనకి లేబర్ షార్టేజెస్ వస్తున్నాయని చెప్పడం జరుగుతుందండి. సో దీన్ని బట్టి చూసుకుంటే ఓవరాల్ గా ఈ హెచ్ వన్ బి వీసా మీద డొనాల్డ్ ట్రంప్ అనుసరిస్తున్న విధానం మీద చాలా ప్రతిస్పందన వస్తుంది, వ్యతిరేకంగా ప్రతిస్పందన వస్తుంది. స్లోగా అటు ఇండస్ట్రీ కానివ్వండి, ఇటు లెజిస్లేచర్స్ లో లా మేకర్స్ కానివ్వండి, చట్టసభల్లో ఉన్నటువంటి ఆ వివిధ వర్గాలు పార్టీకి అతీతంగా అందరూ రెస్పాండ్ అవటం జరుగుతుంది. అలానే కోర్టులో కూడా సుప్రీం కోర్టు అంటే అక్కడ ఉన్నటువంటి కమర్షియల్ కోర్ట్స్ లో వాటిల్లో కానివ్వండి, లేదా ఫ్లారిడా కోర్ట్స్ లో, కాలిఫోర్నియా కోర్టులో కానివ్వండి, కేసు వేయటం జరుగుతుంది. ఏమని వేస్తున్నారు కేసు? చాలా ఇంట్రెస్టింగ్ కేసు అండి. ఏమని చెప్తున్నారంటే చేంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు ఎవరైతే కేసు వేశారో వాళ్ళు ఏం చెప్తున్నారు, అమెరికా ప్రెసిడెంట్, అమెరికా రాష్ట్రపతి ఇమిగ్రేషన్ ని కంట్రోల్ చేసే అధికారం ఇచ్చారు, కానీ హెచ్ వన్ బి వీసాస్ పూర్తిగా ఆపేసే శక్తి ఆర్ పవర్ ఏదైతే ఉందో అది అమెరికన్ ప్రెసిడెంట్ కి ఇవ్వలేదు. ఈ ఫీజు ఏదైతే ఉందో హెచ్ వన్ బి వీసాకి అవసరమైన ఫీజు ఏదైతే ఉందో ఆ ఫీ ఎలా ఉండాలి అంటే ఈ H one B process application process కి అయ్యే ఖర్చులు కవర్ అయ్యేట్టే ఉండాలి, కానీ అసలు హెచ్ వన్ బి ప్రోగ్రామ్ నిర్వీర్యం అయ్యేట్టు ఫీజులు నిర్వహించకూడదు, విధించకూడదు అని చెప్పడం జరిగిందండి. సో ఓవరాల్ గా చూసుకుంటే ప్రెసిడెంట్ కూడా తన అధికారాన్ని దాటి చాలా పెద్ద ఎత్తున ఆ దుర్వినియోగం చేస్తున్నారు, కాన్స్టిట్యూషనల్ వైలేషన్ జరుగుతుందని కూడా చాలా మంది చెప్పడం జరుగుతుందండి. సో ఓవరాల్ గా చూసుకుంటే ఇది రాజ్యాంగ విరుద్ధం అని కొంతమంది వాదిస్తున్నారు హెచ్ వన్ బి వీసా ఆపేసే విధానం. అలానే ఇది ఆర్థికంగా మనకి మంచిది కాదు అని చాలా మంది వాదించే వాదిస్తున్నారు. మళ్ళీ అలానే వేరియస్ కంపెనీస్ కానీ అవి తీసుకుంటే చిన్న కంపెనీస్, కేవలం మీరు పెద్ద పెద్ద కంపెనీస్ పేర్లే చెప్తున్నారు కానీ చిన్న కంపెనీస్ ఏవైతే ఉన్నాయో స్టార్ట్అప్ ఈకో సిస్టమ్ ఏదైతే ఉందో అది కూడా దెబ్బతింటోంది మీరు అనుసరించే హెచ్ వన్ బి విధానం వల్ల అని చెప్పడం కూడా జరుగుతుందండి.
ఓకే సార్, ఇప్పుడు అమెరికా అంటే స్టార్టప్ కంపెనీలపై ఎలాంటి ప్రభావం పడనుంది? అదే అదేవిధంగా ఈ ఈ వీసా పెంపు అనేది పెద్ద కంపెనీలకు మేలు జరిగే విధంగా ఉందనుకోవాలా?
ఆ పెద్ద కంపెనీ అందరూ ఇబ్బంది పడుతున్నారండి. ఉదాహరణకి చాలా గందరగోళంగా దీన్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఆ అడ్మి యుఎస్ అడ్మినిస్ట్రేషన్ అనౌన్స్ చేసేప్పుడు ఏం చెప్పారు, మేము అందరితో సంప్రదింపులు జరిపామని చెప్పారు. కానీ కంపెనీలు వ్యవహరించిన చూసిన విధానం చూసినట్టయితే పెద్ద కంపెనీలు కానివ్వండి, చిన్న కంపెనీలు కానివ్వండి, వాళ్ళ విధ రెస్పాండ్ అయిన విధానం చూస్తుంటే వాళ్ళకి ఇది వస్తున్నట్టు తెలిసినట్టు కూడా లేదండి. ఈ దానికి ఎలా ప్రతిస్పందించాలి, మన వర్క్ ఫోర్స్ ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్న దాని మీద వాళ్ళకి అవగాహన కూడా లేదు. దాంతో చాలా గందరగోళ వ్యవస్థ మనం చూసాం చాలా కంపెనీ న్యూస్ లో కానివ్వండి, విమానాల్లోంచి జనాలు దిగిపోవటం కానివ్వండి అది. బట్ ఈ మధ్య కాలంలో కనుక మనం చూసినట్టయితే కొన్ని క్లారిఫికేషన్స్ ఇస్తుంది యుఎస్ అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉందో ఈ అంశాల మీద క్లారిఫికేషన్ ఇస్తుంది. ఒకటి ఏం చెప్తున్నారు, ఈ ఒక లక్ష డాలర్లు ఎవరు కట్టాలి అన్న దాని మీద, ఎప్పుడు కట్టాలి, ఎవరు కట్టాలి, ఎలా కట్టాలి అన్న దాని మీద చాలా గందరగోళం ఉంటే కొన్ని క్లారిఫికేషన్స్ గత కొద్ది రోజులుగా ఇవ్వటం జరిగిందండి. ఒకటి, కేవలం కొత్తగా అప్లై చేస్తున్న H one B visa applications మాత్రమే ఆ, ఎవరైతే ఏది హెచ్ వన్ బి వీసాస్ కొత్తగా బయట అమెరికా బయట అప్లై చేస్తున్నారో ఇది వాళ్ళకి వర్తిస్తుంది అని చెప్పారు. కానీ ఆల్రెడీ అమెరికాలో ఉన్న వాళ్ళ మీద వర్తిస్తుందా లేదా అన్న దాని మీద క్లారిటీ క్లియర్ గా చెప్పడం జరగలేదండి. ఫస్ట్ పాయింట్ అదండి. సెకండ్ తర్వాత ఇంకోటి వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఎవరైతే చేంజ్ ఆఫ్ స్టేటస్ అంటే అమెరికాలో చదువుకుంటున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో మన పిల్లలు వివిధ ఎఫ్ వన్ వీసా మీద వెళ్తారు. ఎవరైతే ఎఫ్ వన్ వీసా అలాంటి వాటి మీద ఉన్నారో వాళ్ళు కనుక హెచ్ వన్ లోకి వెళ్తూ ఉంటే అటువంటి చేంజ్ ఆఫ్ స్టేటస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వర్తించదు అని కూడా చెప్పడం జరిగిందండి ఈ కొత్తగా ఇచ్చిన రెగ్యులేషన్స్ వాటి మీద. తర్వాత కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి, అది హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు చూసుకుంటారు. బట్ ఓవరాల్ గా ఆ, ఇది ఆ, ఈ మధ్య కాలంలో కొద్దిగా క్లారిటీ ఇవ్వటం జరిగింది. ఏమిటంటే సెప్టెంబర్ ఇరవై ఒకటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాడు ఆ, ఎవరైతే తర్వాత నుంచి వచ్చే కొత్త అప్లికేషన్స్, ముందు కాదండి తర్వాత నుంచే కొ- వచ్చే కొత్త పిటిషన్స్ అప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో వాటికి వర్తిస్తుంది. అది దేశం బయట అప్లై చేసే వాళ్ళకి వర్తిస్తుంది. ఆల్రెడీ అమెరికాలో ఉన్న వాళ్ళకి వర్తించకపోవచ్చు అన్నట్టుగా ఆ, మనకి కొత్తగా వస్తున్న రెగ్యులేషన్స్ చెప్తున్నాయండి. ఓవరాల్ గా చూసుకుంటే ఆల్రెడీ ఇప్పటి వరకు వస్తున్న వీసాలు హెచ్ వన్ వీసాస్ ఎవరైతే తీసుకుంటున్నారో చాలా వరకు ఇవి చేంజ్ ఆఫ్ స్టేటస్ అండి.
ఓకే సార్, ఇప్పుడు
అంటే ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ వీసాస్ ఏవై హెచ్ వన్ వీసాస్ ఏవైతే ఉన్నాయో అవి చేంజ్ ఆఫ్ స్టేటస్ వీసాస్ అంటారు. అంటే స్టూడెంట్ వీసా నుంచి హెచ్ వన్ కి వెళ్ళటమో లేదా వేరే వీసా నుంచి హెచ్ వన్ వేకి వెళ్ళటమో జరుగుతుంది కదా. So already fifty four fifty five percent ఏదైతే ఉందో అవి చేంజ్ ఆఫ్ స్టేటస్ వీసాస్. వాటికి ఈ కొత్తగా విధిస్తున్నటువంటి లక్ష డాలర్లు అప్లై కాకపోవచ్చు అండి.
ఓకే సార్ ఇప్పుడు హెచ్ వన్ బి వీసాలపై అమెరికా చట్టసభలోని ఏడుగురు సభ్యులు రాసిన లేఖలో ఏం చెప్పారు?
ఆ, ఏడుగురు ఆ, చెప్పింది ఇందాక మనం ఇప్పుడే డిస్కస్ చేసినట్టు ఆ చాలా ఇది అమెరికన్ ఎకానమీకి మంచిది కాదు. ఒకటి ఆల్రెడీ హెల్త్ కేర్ రంగంలో కూడా హెచ్ వన్ వీసాస్ వస్తాయండి. నర్సెస్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, ఆ ఇలాంటి చోట్ల హెచ్ వన్ మీరు తీసుకొచ్చి లక్ష డాలర్లు కనుక పెడితే ఆ, మన హెల్త్ రంగం ఏదైతే ఉందో ఆరోగ్య రంగము, ఆరోగ్య వ్యవస్థలు కుంటు పడిపోతాయి, వెనక్కి పడిపోతాయని కూడా వాళ్ళు ఆ, భయం వ్యక్తం చేయటం జరిగింది. అంతేకాదు చుట్టుపక్కల దేశాలు అటు కెనడా కానివ్వండి, ఇటు చైనా కానివ్వండి, లేదా వేరే దేశాలు కానివ్వండి, వాళ్ళు కూడా మనకి రావాల్సిన మ్యాన్ పవర్ ని తీసుకెళ్ళటం జరుగుతోందని చెప్పడం జరుగుతోంది. ఇంకోటి వాళ్ళు చెప్తుంది ఏంటంటే చాలా యాడ్ హాక్ గా మీరు తీసుకొస్తున్నారు ఇవి, ఆ వీటి వల్ల చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది, ఇది మన ఇండస్ట్రీకి దెబ్బతింటుంది. అసలు మనం ఒక ఇన్నోవేషన్ ఎకానమీ, ఒక టెక్ ఎకానమీగా ఇంకా బాగా బలపడాలి అంటే ఏం చేయాలి అని ఆలోచించాలి. కానీ కేవలం ఇలా ఇల్లీగల్ ఇమిగ్రేషన్ కి లీగల్ ఇమిగ్రేషన్ కి మధ్య తేడా లేకుండా మనం వ్యవహరిస్తే అది మన టెక్ ఎకానమీకి ఏవైతే ఉన్నాయో, సాంకేతిక రంగం ఏదైతే ఉందో అది బాగా దెబ్బతినే విధంగా ఉంటుందని వాళ్ళు చెప్పడం జరుగుతుందండి.